Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ అండి సాంబార్ పులుసు అండి మామిడికాయలతో. ఇది ఎక్కువగా ఎవరికి తెలియదండి రెసిపీ. చింతకాయలతో చేస్తారు, మామిడికాయలతో చేస్తారండి. నేను మ్యాంగోతో చూపెడుతున్నాను. చింతకాయ పులుపు కంటే మ్యాంగోతో బాగుంటుందని. ఒకటండి పుల్లడిది మామిడికాయ తీసుకున్నానండి. ముక్కలుగా కట్ చేసుకొని ఒకటి నుంచి ఒకటిన్నర గ్లాస్ వాటర్ వేసుకొని మెత్తగా ఉడికించుకోవాలండి. ఉడికించుకున్న తర్వాత అండి చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఈ విధంగా చూసారు కదా, మెత్తగా గుజ్జులా తీసి పెట్టుకోవాలండి. నా వీడియోస్ అన్నీ చూడండి ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా బాగుంటుందండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మ్యాంగోలు ఎప్పటికీ ఉండవు కదండి, ఈ సమ్మర్లో ఈ విధంగా ట్రై చేయండి. దీంట్లో అండి మళ్ళీ నార్మల్ వాటర్ యాడ్ చేయొద్దండి. మీరు కావాలనుకుంటే చిక్కగా ఉంటే పుల్లగా ఉంటుంది, నీళ్ళు బాయిల్ చేసుకొని కొంచెం కలుపుకోవచ్చండి. ఎక్కువ రోజులు నిల్వ ఉండదండి, ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. వన్ వీక్ నుంచి టెన్ డేస్ వరకు ఉంటుందండి. చూసారు కదా, ఈ విధంగా చేసుకొని పక్కన పెట్టేసుకోండి. వడకట్టుకోవాలండి, ఏమైనా నారలాగా ఉన్నా తీసేసుకోవచ్చు. దీంట్లో కండి బజ్జీ మిర్చి కావాలండి, ఎక్కువగా స్పైసీ లేనివి తీసుకోండి, అప్పుడే బాగుంటుంది. ఇది రైస్లోకే బాగుంటుందండి. లైట్గా కలుపుకోవాలండి రైస్లోకి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకోనండి, ఆయిల్ వేసుకోవాలి. పెద్ద సైజ్ స్పూనేనండి, చూసారు కదా, త్రీ టు ఫోర్ స్పూన్స్ వరకు శనగపిండి వేసుకొని వేయించుకోవాలి. ఇది మామిడికాయ పులుసులో కండి చిక్కగా రావడానికి కలుపుకోవాలండి. పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇది బజ్జీ మిర్చి అండి, వాష్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఈ విధంగా మధ్యలోకి కట్ చేసుకొని గింజలు తీసేసుకోవాలి. ఎక్కువ స్పైసీ ఉండకుండా అండి గింజలు తీసేసుకోవాలి. మిర్చి కూడా స్పైసీ ఉండొద్దండి, అప్పుడే తినడానికి బాగుంటుంది. ఈ రెసిపీ అండి పుల్ల పుల్లగా కారకారంగా చాలా బాగుంటుందండి. డిఫరెంట్గా ట్రై చేయండి ఒకసారి. ఒక ప్యాన్ తీసుకోనండి, ఆయిల్ వేసుకోవాలి. దీంట్లో మిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత అండి జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మిర్చి ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న మామిడికాయ పులుసులోకండి తగినంత ఉప్పు వేసుకోవాలి. వేయించి పెట్టుకున్న నువ్వుల పొడి అండి త్రీ టు ఫోర్ స్పూన్స్ వరకు వేసుకోవాలి. వేయించి పెట్టుకున్న శనగపిండి వేసుకొని కలుపుకోవాలి. మీకు ఇంకా కొంచెం చిక్కగా కావాలనుకుంటే కొంచెం శనగపిండి వేసుకోండి. కొంచెం పసుపు వేసాను, కొంచెం మెంతి పొడి వేసాను. ఇప్పుడు దీంట్లో కండి మనం ఫ్రై చేసి పెట్టుకున్న మిర్చి వేసుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత అండి ఒక రోజు తర్వాత బాగుంటుందండి.
చూడండి ఫ్రెండ్స్, మీకు ఈ రెసిపీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye friends.